నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మరి ఎవరు ఏమీ అనుకోకండి, ఎందుకంటే మనం వేస్ట్ని ఎలా ఉపయోగించాలన్నదే మన కాన్సెప్ట్ కదండి. మనం ఇవాళ మీకు చెరుకు పిప్పితో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడు వేసవికాలం ఎక్కడ పడితే అక్కడ మన చెరుకు పిప్పి దొరుకుతుంది కదండి. ఇది మనకి బయటైతే పారేస్తున్నారు. ఇది వాడటం వలన మనకి కొంచెం కోకోబిటు ఖర్చు తగ్గుతుంది, మట్టి ఖర్చు తగ్గుతుంది, తర్వాత ఎరువుల ఖర్చు తగ్గుతుంది. ఇలా మనకి మన అందుబాటులో ఉన్న వస్తువుల్ని వాడుకుని మనం మన మట్టిని రెడీ చేసుకుందాం. చాలామంది ఏమంటున్నారంటే నల్ల మట్టి మాదండి బాగాలేదు, మేము మట్టి కొనుక్కోవాలి అంటున్నారండి. తర్వాత ఎర్ర మట్టి మాది ఎలాగా అంటున్నారండి. ఇలా ఇలా ఆలోచిస్తున్నారండి. అయితే నాకు తెలిసి ఎర్రమట్టి నల్లమట్టి కాదండి, మనం అందులో వేసే వస్తువులను బట్టే మనకే పువ్వులు కాయలు కాస్తాయండి. అంతేకాని మట్టి వల్ల కాదు. మట్టి ఒక రేణువు కూడా పారేయకండి. మన బుజ్జి తోట స్టోర్లో చాలా రకాల ఎరువులు అయితే ఉన్నాయండి. మీకు ఎవరికి కావాలనుకున్న ఫోన్ నెంబరు ఉంది, ఆర్డర్ చేసుకోండి, నేను పంపిస్తా. అంతేకాని మట్టిని పారేసి మనీ మట్టి కొని ఖర్చు మాత్రం పెట్టుకోకండి. దానివల్ల మనకే ఉపయోగం ఏమీ లేదు. ఆ మట్టి కూడా కొన్నాళ్ళకి కొన్ని మొక్కలు వేశాక అది జీవం లేకుండా పోతుంది. నేను అమ్మినా సరే జీవం లేకుండా పోతుంది. అలానే చాలామంది సాయిల్ మిర్చి అడుగుతున్నారండి. అది కూడా కావాలి అనుకున్న వారు పెట్టండి, నేను సప్లై చేస్తా. అయితే ఇవాళ చెరుకు పిప్పుతో ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు, ఇది మట్టిగా ఎలా మార్చుకోవచ్చు అన్నదే ఈ వీడియో అండి. ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగా రిసీవ్ అయితే చేసుకున్నారండి మన స్టోర్ని. చాలా హ్యాపీగా ఉంది. మీకు ఎంత ఈలుగా ఎలాగిస్తున్నారమ్మా అని అడుగుతున్నారండి. నాకు ప్రతి దాంట్లోని రెండు రూపాయలు ఉంటే చాలండి. మరి మీ అందరూ మొక్కలు పెంచుకోవాలి. తర్వాత ఇక్కడ మీకు ఛార్జెస్ కూడా చాలా వస్తున్నాయి. అందుకే ఛార్జెస్ కూడా మీకు కలిసి రావాలనే నేను తక్కువ రేటుకి అమ్మటం జరుగుతుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ చెరుకు పిప్పండి, మనం ఇది ఎన్ని రకాలుగా వాడచ్చు. ఇది వానపాములకి కూడా చాలా బాగుంటుంది. మీకు ఒక డౌట్ రావచ్చు, చెరుకు పిప్పి కదమ్మా ఇక్కడ చీమలు వస్తాయి అనే ఒక డౌట్ రావచ్చు. అయితే చీమలండి తీపి వల్లే రావండి. మనం మొక్కకు నీళ్ళు పోస్తాం కదా, ఈ మట్టిలో తేమ ఉంటుంది. ఆ తేమకి కూడా చీమలు గుడ్లు పెట్టుకుంటాయండి. వాటిని పిల్లల్ని పొదుగుతాయి ఇందులో. అందుకని మనం ఇబ్బంది పెట్టినంత వరకు ఓకేనండి, బయటికి తోలేస్తూ ఉంటుంది. ఆ సమయంలో వాటిని డిస్టర్బ్ చేస్తే మనకి పోతాయి అంతే. లేదు మనకి ఏ వానపాములన్నా ఉన్నాయి దీంట్లో అన్నదానికి లక్ష్మణ రేఖ రాద్దాం అంతేనండి.
మన చీమలో ఎక్కడైనా నీరుకి కూడా వచ్చేస్తుంది, వీటికే రావసరం లేదు. అయితే వీటిని నేను ఎలా ఉపయోగించుకుంటున్నానో అన్నదే ఈ వీడియో అండి. అయితే వేసవి కాలం ముందుగా చేసి చూసారా పక్షులు ఎలా అరుస్తున్నాయో, నన్ను వీడియో చేసుకొని ఇవ్వండి. ఈ టైం అయితే అంతేనండి. ఇప్పుడు సాయంకాలం చేస్తున్నాను వీడియో. ఫస్ట్ ఫస్ట్ మనం చేసేదండి వేసవి కాబట్టి మనం మల్సింగ్ నుంచి వద్దామండి. ఈ మల్సింగ్ ఇలా వేయటం వలనండి ఇది మనం నీళ్ళు పోస్తూ ఉంటాం కదండి, దీంట్లోంచి కొంచెం కస దిగుతుంది, అంటే తీపి వస్తువు దిగుతుంది అండి. మొన్న చెరుకు రసం తాగానండి. నేను బయటికి వెళ్తే కూల్ డ్రింక్లు అవి తాగనండి, చెరుకు రసం కానీ జ్యూసులు కానీ తాగుతాను. ఆ చెరుకు రసం తాగే కాడ ఇది బస్తా ఎత్తి ఉందండి. బాబు ఇది అమ్ముతున్నావా అని అడిగానండి. లేదమ్మా సాయంకాలం ఏదోకి పారేస్తాము మేము ఇవి అని చెప్పారండి. అయితే సాయంకాలం అట్లు ఎప్పుడన్నా మా వారు వస్తారు ఇయ్యమ్మా అని అడిగానండి. అలాగేనమ్మా అన్నారు. అంటే వస్తూ వస్తూ ఒక వెళ్ళినప్పుడేమో మన ఆర్డర్ పట్టుకెళ్తున్నారండి, వేసేస్తున్నారు. వస్తూ వస్తూ ఒక బస్తా అయితే పట్టుకొచ్చారండి. తేరండి, మన మీ పుణ్యమా అంటూ ఇవన్నీ వస్తున్నాయి. వీడియోకండి చెరుకు పిప్పి తేండి అంటే తెచ్చారండి. మనీ ఇంకొక రెండు మూటలు తెప్పిద్దాము, అది కూడా మరొక వీడియో అని చెప్దాము. మరి మీరు చెప్పకండి ఇలా అని, మరి తేర నాకు. మనం ఏవైనా ఎరువులు వేయాలనుకోండి ఇలా తీసుకునండి, ఇలా వేసుకుని మనీ ఇలా కవర్ చేసేసుకోవచ్చు. ఇదేంటనుకుంటున్నారు, ఇది టేబుల్ నిమ్మండి. మొన్ననే వేశాను, చక్కగా రెండు కాయలు అయితే ఉన్నాయి. మనకి చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. చూసారా, ఇది భలే పూస్తుందండి. దీన్ని అయితే అంటు కడదాము మనం. అంటు ఎలా కట్టాలో కూడా మీకు వీడియో చేస్తాను. అంటు కట్టుకుని మన తోటలో నాలుగైదు మొక్కలు వేద్దామండి. చక్కగా ఏదో ఒక పక్కనే పువ్వులు పూస్తూ ఉంటుంది కదా. ఇలా చేయటం వలనండి వేసవిలోనండి వానపాములకి రక్షణగా ఉంటుందండి. అలానే ఒక్కొక్కసారి సడన్గా వాన వస్తేనండి వానపాములు మాత్రం మన డాబా అంతా తిరుగుతాయండి. ఆ సమయంలోనండి చెరుకు పిప్పి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇది ఇందు మీద ఉండిపోతాయండి. చెరుకు పిప్పి మీద వచ్చి ఏదో గోదావరికి కొట్టుకుపోతుంటే ఏదన్నా దొరికితే ఎలాగుంటుంది మనకే, అలాగా ఈ పిప్పిలో ఉండిపోయి హ్యాపీగా ఉంటాయండి. కుండీలోంచి బయటికి రావు. వానపాములకి రక్షణగా చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ చెరుకు పిప్పి. అలానే మనకి ఈ కంపోస్ట్ కూడా చాలా సులువుగా అవుతుందండి. ఇది గట్టిగా ఉంది కదండి, మనకి మట్టిలో చా తగలగానే నీరు తగలగానే ఇదంతా కూడా చక్కని కంపోస్ట్గా మారిపోతుంది. ఇది మనం ఇప్పుడు కంపోస్టు తయారు చేసుకుందామండి. అలానే మనం ఏదన్నా కొత్తగా ఒక కుండీ మట్టి తయారు చేయాలనుకున్న దానికి కూడా ఎలా వేయాలో కూడా చెప్పేస్తాను ఈ వీడియోలో.
కదండి మన దగ్గర ఉన్న కూరగాయలు ఇవి అసలు అరటిపళ్ళు అండి. మనం ఈ క్లాత్ వేసి కవర్ చేశాను. మనం దీంట్లోనండి కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు, లేదంటే మట్టి తయారు చేసుకోవచ్చు. మనం ముందుగా ఈ పాత మట్టిని అయితే తీసుకున్నామండి. నా చిన్నతనంలో చెరుకు ఆడే కసర్లు ఉండేవండి, నాన్నగారు తీసుకుని వెళ్తూ ఉండేవారు మమ్మల్ని. ఆ వాసన అయితే వస్తుందండి. అలానే కొంచెం మనం లేరుగా మట్టి అయితే వేద్దాము. మట్టి ముందు ఎందుకు వేస్తున్నాము అంటే అండి, మనం వేసిన నీళ్ళండి కిందకి రానివ్వకుండా మట్టి అయితే కాస్తుంది. అందుకే ముందుగా మనం మట్టి అయితే వేసుకుందాము. వేసుకుని ఈ మట్టిలో వానపాములు గుడ్లు కూడా ఉంటాయండి. మనం ఇలా వేయటం వలన కూడా వానపాములు పుచ్చుతాయి. అలానే మనం ఇందులో కంపోస్ట్ తయారు చేద్దామండి. మన దగ్గర ఇంకేమీ లేవండి కంపోస్ట్ చేయటానికి, అందుకే నేను దీంట్లో చేస్తున్నాను. అబ్బా నిజంగా ఈ యొక్క పది బస్తాలు తెస్తే బాగుండండి, జాయిగా చెప్పాలి, చాలా బాగా ఉపయోగపడుతుందండి కంపోస్ట్గా. ఇలా వేసేస్తున్నాను. వేసి లేరు లేరుగా మనం ప్రతిరోజు చేసే పనేనండి. కాకపోతే ఈ వస్తువు కొత్తగా దొరికింది, చాలామంది చేస్తున్నారండి ఇది. ఎందుకంటే చాలామందికి ఇది మట్టి ఎక్కువ అవ్వకుండా తర్వాత ఇలా చేయటం వలన ఎరువులు తగ్గుతున్నాయండి. అయితే ఇది అందరికీ వర్తించదో, మీకు అందరికీ నేను చెప్పట్లేదు. మేము మా మగవారు తెస్తారు, మాకు ఇది దొరుకుతుంది, అమ్మేవాళ్ళు ఇస్తారు అనుకున్న వాళ్ళకి ఇది ఈ వీడియో దొరుకుతుంది. చాలామంది అమ్మేవాళ్ళు ఉంటారు. బాబోయ్ అమ్మ బాబోయ్ ఎంత పెద్దది ఉన్నదమ్మో. ఇదిగోనండి, ఇంటికి పనికొస్తేనే కొబ్బరి డొక్కలు. మనం వానపాములు ఎరువు చేస్తున్నామండి, వాటికి ఇవి అందులో వేసేస్తాను. మనం ఇందులో ఇప్పుడు వేయకూడదండి, వేస్తే ఇవి చనిపోతాయి, వేడి వస్తుంది. ఇంకొక పది రోజుల దాకా ఇవి వేయకూడదు. చూసారా, ఇక్కడ రెండు పాములు ఉన్నాయి. చాలామంది వానపాములు ఉండట్లేదు అంటున్నారండి. మీరు కుండీలు నీరు ఉండట్లేదని అర్థమండి. ఒక ఉదయం సాయంకాలం మీరు నీరు చెక్ చేసుకోండి, లేదంటే మాత్రం ఇక్కడ నాకు ఆరు కనిపించాయండి. చూసారా, ఇలా మొత్తం వేసేసాను. మనీ లేరుగా వేద్దాము. మనకిది ప్రతిరోజు వాటరింగ్ వేసుకుంటే అండి మనకిది మనం మట్టి కంపోస్ట్ తయారవ్వాలి అనుకుంటే మట్టి తక్కువ వేసుకోవాలండి. లేదు ఇది మట్టిగా రెడీ అయిపోయి మొక్క పెట్టాలి అనుకుంటే మట్టి ఎక్కువ వేసుకోవాలండి. అంతేనండి. ఇలా మీరు ఏ రకం కావాలనుకుంటే ఆ రకంగా వాడుకోవచ్చు. ఇది మనకే పసుపు తయారవుతుంది కదా, పసుపు వేసుకుంటాం కదండి జూన్ నెలలోకి. ఆ పసుపు వేసుకునేటప్పటికి ఇది రెడీ అయిపోతుందండి. మనం ఇప్పుడు ఏప్రిల్ నెలలో ఉన్నాం, నెల పదిహేను రోజుల నాటికి మట్టి అయితే రెడీ అయిపోతుంది. అప్పుడు మనం పసుపు వేసుకునే దాంట్లో మనం కలుపుకునన్నా వేసుకోవచ్చు. చూసారా, ఇలా వేసేస్తున్నా. మనం సంచిలో కూడా మూట కట్టుకోవచ్చండి. ఇలా దీంట్లోనే నేరుగా కూడా మనం మొక్కలైతే వేసేసుకోవచ్చండి. ఎక్కువ మట్టి వేసుకోవాలి అప్పుడు. చూసారు కదండి, మరో లేయర్ మట్టి అయితే వేసేసాను. ఇప్పుడు మరో లేయరు ఇదైతే వేసేద్దాం. అలానే ఈ సంచి ఉంది కదండి, ఈ సంచిలో కూడా మనం మట్టి వేసేసుకుని కలిపేసుకుని మూట పలంగా పక్కన పెట్టేసుకుంటే అండి చక్కగా మనకి కంపోస్ట్ అయిపోతుందండి. ఆహా, ఏమి రుచి! మన వానపాములకి కూడానండి ఫుడ్ చాలా బాగుంటుంది ఇది కంపోస్ట్ అయ్యే క్రమంలో. ఇలా చేయటం వలనండి మన కంపోస్ట్లు అన్ని రకాలు ఉండాలండి. మనం ఎలా ఫుడ్ తింటామో ఈ మొక్కలకి కూడా అన్ని రకాల ఫుడ్ ఉండాలి. పులప, తీపి అన్నీ అన్నీ ఉంటేనే మన మొక్కలు కూడా చక్కగా పువ్వులు కాయలు కాస్తాయి. అదండి. ఇంకొక లేయరు మట్టి అయితే వేసేద్దాం. ఇందులో కూడా అలాగే నింపేస్తానండి. ఇప్పుడు నింపేసి పక్కన పెడదాము, ఏదో మొక్కకు వేసుకోవటానికి పనికొస్తుంది. చాలామంది అండి చెరుకు పిప్పి ఎక్కడ పాడేయాలరా భగవంతుడా అని చూస్తున్నారండి. మనం ఒక అవకాశం ఇచ్చామనుకోండి, మన ఇంటి ముందే పాడేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకోనండి ఇలా వేసాను కదండి, మనీ సకానికి వెళ్ళిపోతుంది. ఇలా ఫుల్గా వేసేద్దాము. వేసేస్తే రోజు నీళ్ళు వేస్తుంటే దిగిపోతుంది. ఎంత మంచి మొక్కలకే మంచి ఫుడ్ అండి ఇది, ఎంత బాగుందో కదా. ఇలా పైకంటూ వేసేస్తున్నా.
మాధవమ్మ, నువ్వు బోల్డు ఎరువులు అమ్ముతున్నావు కదా, ఇవన్నీ చేస్తే ఇవన్నీ చూస్తే నీ ఎరువులు ఎవరు కొంటారు అంటున్నారా? అలా అనకండి, నా ఎరువులు ఎరువులే అండి, ఇవి ఇవే. ఇలా చేసుకుంటే ఆ పట్టుకెళ్ళిన ఎరువులు కొన్ని ఎక్కువ రోజులు వస్తాయని నా ఒక చిన్న ఆలోచన. మీరు ఇంకొన్ని మొక్కలను పెంచుకుంటారని ఒక చిన్న ప్రయత్నం అండి ఇది. ఇలా మనం ఒక మొక్కను పెంచుకునే కాడ ఇంకో మొక్కను పెంచుకుంటారు కదా, అలా మీ పిల్లలకి మంచి ఫుడ్ అందిస్తారని నా ఈ చిన్న ఆలోచన. చక్కగా ఇవి చేసుకోండి, ఇవి చేసుకోలేము అనుకున్నవారు అవే వాడుకోండి. చాలామంది పెద్దవారు ఉన్నారండి, అమ్మ నా వయసు ఇంత, నా వయసు ఇంత, అమ్మ నేను అమ్మను అవుతానమ్మా నీకు అంటుంటే ఆ ఆనందం అంత ఇంత కాదండి. చాలా బాగుంది మీ మీతో మాట్లాడుతుంటే. మీతో మాట్లాడే అంత టైం కూడా నాకు లేదు, అయినా సరే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నానని ఏమీ అనుకోవద్దు. చాలా సంతోషంగా ఉంటుంది మీ అందరితోటి మాట్లాడటం. ఎంత హ్యాపీ ఉంటుందో తెలుసండి, మీరు మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంటుంది. చాలామంది నన్ను అభిమానించినందుకు, ఇంతమందికి మీకు నేను నచ్చినందుకు చాలా చాలా సంతోషం అండి. నా జన్మ ధన్యమయ్యింది. నా ఈ ప్రయత్నానికి ఒక అర్థం వచ్చిందని అనిపిస్తుంది నాకు. అయితే ఇలా చే ఇలా మీకు దొరికిన వారే చేసుకోండి, దొరకని వారు ఇబ్బంది పడొద్దు, మగవారిని ఇబ్బంది పెట్టొద్దు. సరేనండి. నేను ఓడబ్ల్యూడిసి అండి చాలామందికి పంపిస్తున్నాను, ఒక చిన్న బాటిల్ పంపిస్తున్నానండి. నాకు సువర్ణ గారు ఆర్డర్ పెట్టారండి, రైల్వే కోడూరు. ఆ సువర్ణ గారికి నేను ఓడబ్ల్యూడిసి పంపించానండి, ఎలా కలపాలి అని చెప్పమన్నారండి. మరి సువర్ణ గారు, నేను పంపించింది ఒక అర లీటర్ బాటిల్ కొంచెం వెల్తిగా పంపించాను. మీరు అందులో ఐదు లీటర్లు నీళ్ళు వేసుకోండి. వేసుకుని ఒక కొంచెం అండి, ఒక యాభై గ్రాములు బెల్లం ఉంటే చాలు. అది వేసుకుని వారం రోజులు ప్రతిరోజు తిప్పుతూ ఉండండి. అది తయారయ్యాక ఐదు లీటర్ల నీళ్లు ఒక డ్రమ్లో వేసుకుని ఒక అర కేజీ బెల్లం వేసుకుని మనీ తయారు చేసుకోండి. అప్పుడు మీ తోటంతా కూడా గ్రీన్గా పచ్చగా ఉంటుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి సువర్ణ గారు. అర్థం కాకపోతే నాకు కామెంట్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఓడబ్ల్యూడిసి నేను తయారు చేసింది ఇస్తానండి, మీరు ఆర్డర్ పెట్టుకున్న వారికి. ఎందుకంటే ఇది కొంటుంటే ఐదు వందలు అవుతుందండి, వేస్ట్ కదండి డబ్బులు. దానికి ఐదు వందలకి ఇంకొక ఐదు వందలు పెట్టుకుంటే మన స్టోర్లో ఒక ప్యాకేజ్ వస్తుంది. మరి మనం చాలా రోజులు వాడుకోవచ్చు. వేస్ట్ ఖర్చులు చెయ్యొద్దండి, ఉన్నంతలోనే మనం పొదుపుగా వాడుకుందాము. ఇలాంటివి చేసుకుంటే మన ఎరువులు కూడా కొంచెం ఎక్కువ రోజులు వస్తాయి. చూసారా, నిజంగా ఇది ఒక నెల పోయాకండి బెండ మొక్కలు పెట్టుకుంటే పూత వచ్చే వరకు ఇంకేమీ ఇవ్వక్కర్లేదండి, ఇదే సరిపోతుంది. పూత వచ్చాక మనం కొన్న ఎరువులు ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇది కాదండి ఆలోచన. మరి ఈ వానపాములు ఎరువైతే చేస్తున్నానండి. ఈ దొరికినవి అన్నీ ఇందులో వేస్తున్నాను. ఎలా చేస్తున్నాను అన్నదే మీకు వీడియో అయితే చేస్తాను.
ఇలా ఎక్కడ దొరికినా అందులో పట్టుకొచ్చి వేస్తున్నానండి. ఈ పద్ధతి ఏమోనండి, మనం ఎక్కువ మట్టి వేసాం కాబట్టి కొన్ని మొక్కలు వేసుకోవచ్చండి నెల రోజులు పోయాక. కానీ ఈ పద్ధతి అయితే తక్కువ మట్టి వేసుకునండి. ఇలా చూసారు కదా, ఇలా వేసాం కదండి. ఇలా వేసి లేరు లేరుగా కొంచెం కొంచెం మట్టి వేస్తాం వల్ల దీని మీద మట్టి అయితే వేసేద్దాము. ఇంతే వేసి ఓడబ్ల్యూడిసి వేసి కుదిరితే ఒక పెద్ద కుండీ ఏదన్నా ఉంటే కుండీలో పెడదామండి. లేదంటే ఒక స్టాండ్ వేసి స్టాండ్ మీద పెడితే దీంట్లోంచి వచ్చిన వాటర్ని కలెక్ట్ చేసుకుందాం. వీటికండి వారానికి ఒకసారి, నాలుగు రోజులకి ఒకసారి వాటర్ అయితే ఇద్దామండి. ఇలా లైట్ లైట్గా ఓడబ్ల్యూడిసి కానీ పుల్లటి మజ్జిగ కానీ, లేదా మనం బియ్యం కడిగిన నీళ్ళు పుల్లబెడతాం కదండి, ఆ నీళ్ళు కానీ ఈ ఓడబ్ల్యూడిసి నీళ్ళు కానీ ఇస్తే తొందరగా కంపోస్ట్ అవటానికి ఉపయోగపడుతుంది.
చూసారు కదండి, పారేసే చెరుకు పిప్పిని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇవాళ మీకు కొన్నే చెప్పాను, మరికొన్ని మరో వీడియోలో తెలుసుకుందామండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 తల్లులు.